అందరికీ నమస్తే. ఆదోని అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి గంగపుత్ర, బెస్త, బారికి తెలుగు కుల సంఘాల సేవా సంఘం తరపున ఈరోజు ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆదోని అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి గంగపుత్ర, బెస్త కులంలో ఉన్నటువంటి కుల బంధువులందరికీ కూడా ఆదోని అసెంబ్లీలో చాలా తీరని అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఆదోని అసెంబ్లీలో పరిధిలో ఉన్నటువంటి నలభై రెండు గ్రామాల్లో కానీ, అదేవిధంగా ఆదోని మున్సిపాలిటీలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క ఏవైతే చెరువులు, కుంటలు ఉన్నాయో అక్కడ ఈ యొక్క గంగపుత్ర యొక్క ఆ యొక్క కులానికి సంబంధించినటువంటి చేతి పని ఏదైతే ఉందో, చేపలు పట్టడం, చేపలను వదలడం, చేపల పెంపకం అనేటువంటి పని ఏదైతే ఉందో, ఈ యొక్క పనిలో గంగపుత్ర బెస్తలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వకుండా ఆ అన్య కులాలకు ఈ యొక్క కుంటలను, చెరువులను, అదేవిధంగా చేపలు పెంపకాన్ని అప్పచెప్పడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గంగపుత్ర బెస్త సేవా సంఘం తరపున మేము సబ్ కలెక్టర్ వారిని ఒక్కటే కోరుతా ఉన్నాం. ఇప్పటికే పద్దెనిమిది వేల జనాభా ఉన్నటువంటి ఈ యొక్క బెస్త గంగపుత్రుల కుల సంఘంలో ఎక్కడ కూడా రాజకీయ నాయకులు లేరు, చదువుకున్నటువంటి వాళ్ళు లేరు. ఇప్పటికే మా కుల బాంధవులంతా కూడా ఆదోని వదిలేసి బెంగళూరు, హైదరాబాదు వెళ్ళి పనులు చేసుకోవడం జరుగుతుంది. వెంటనే ఈ యొక్క గంగపుత్ర బెస్త కులం వారికి న్యాయం జరగాలంటే ఆదోని అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి కుంటలను, చెరువులను చేపల పెంపకానికి బెస్త గంగపుత్ర సేవా సంఘానికి అప్పగించాలని చెప్పి కోరుతూ ఈరోజు సబ్ కలెక్టర్ వారిని డిమాండ్ చేయడం జరిగింది. దీనికి సహకరించాలని తొందరలోనే ఎమ్మెల్యే గారిని కూడా మా యొక్క కుల సంఘం తరపున కోరుతా ఉన్నాం. నా పేరు నాగరాజు, బెస్త గంగపుత్ర యువజన సంఘం ఆదోని డివిజన్ అధ్యక్షులు.
సుమారుగా ఎన్ని చెరువులు కానీ కుంటలు కానీ ఎన్ని ఉన్నాయి? ఆ సమాచారం ఏమైనా మీ దగ్గర ఉందా?
ఆ ఆదోని అసెంబ్లీ పరిధిలో దాదాపు నలభై రెండు గ్రామాలకు గాను ముప్పై చెరువులు, చిన్న చెరువులు ఉన్నాయి. దాంట్లో రెండు పెద్ద చెరువులు ఉన్నాయి. ఆదోని మున్సిపాలిటీ పరిధిలో కూడా ఒక పెద్ద చెరువు ఉన్నది. దాంతో పాటు ఒక ఇరవై కుంటలు కూడా మేము గుర్తించడం జరిగింది.
ఆ చెరువులు అంటే మామూలుగా అది గ్రామ పంచాయతీలకు సంబంధించిన వ్యవహారం. అది ఆ, అంటే మీరు కావాలి అని అడగటం ఇది కరెక్టేనంట.
ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి చెరువులని మీరు ఏదైతే అంటున్నారో, ఈ చెరువులు గంగపుత్రులకు ఇస్తే వాళ్ళకి జీవనాధారం. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ఆస్తి అయినా కూడా ప్రజలకు ఉపయోగపడాలి. ప్రజలకు ఉపయోగపడడం కోసమే ప్రభుత్వాలన్నీ ఉన్నాయి. ప్రజలకు ఉపయోగపడకుండా ప్రజలకు ఉపయోగపడకుండా మధ్యవారి వాళ్ళు బాగుపడడం ఎంతవరకు సమంజసం? ప్రజలు ఉపయోగ ప్రజలు ఉపయోగించుకోవాలి, ప్రభుత్వం ఉపయోగించుకోవాలి. ఏ ఏదైనా కానీ ఏ డిపార్ట్మెంట్ ఉన్నా ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించినది ఆ డిపార్ట్మెంట్ వారి. ఇప్పుడు మా గంగపుత్రులకి ఇచ్చారనుకోండి, మేము చలానా తీసుకుని అఫీషియల్ గా దానికి వచ్చే చలాని గ్రామ పంచాయతీకి ఇస్తాం. గ్రామ పంచాయతీకి పోదు. తర్వాత ఈ విధంగా మధ్యలో ఉన్నటువంటి దళారీ వ్యవస్థ వాళ్ళు బాగుపడుతున్నారు. ప్రభుత్వానికి గండి కొట్టేటువంటి పని జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే కోర్టులో ఉంది. ఖచ్చితంగా గంగపుత్రులకి ఈ యొక్క చెరువులు అప్పచెప్పాలి అనేది కోర్టులో ఉంది. అఫీషియల్ గా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి మద్దతు తెలుపుతా ఉంది. ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ కేంద్ర ప్రభుత్వం స్ట్రిక్ట్ గా చెప్పింది, ఎవరైతే బెస్తా గంగపుత్రులు ఉన్నారో వారికి ఖచ్చితంగా చెరువుల్ని కుంటల్ని అప్పచెప్తాము. వారికి పెంపకానికి కూడా అనేక విధాలుగా ట్రైనింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది.